నమస్తే, welcome to Bharat Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం pelala pindi చూపించబోతున్నానండి. tholi ekadasi శుభాకాంక్షలు అందరికీను. tholi ekadasi స్పెషల్ ఏంటి? pelala pindi అండి. దాని ఇవాళ నేను చూపించబోతున్నానండి. అది మనం ప్రసాదంగా దేవుడికి పెడతాం కదా, అది ఏ విధంగా తయారు చేయాలో నేను మీ అందరికీ చాలా ఈజీగా చూపించబోతున్నానండి. చాలా ఈజీ అండి చేసుకోవడం అనేది. ముందుగా ఇందుకోసం నేను పావు కిలో జొన్నలు అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ ఓ చాట్లో వేసుకుని నేను ఇసుక ఏమన్నా ఉంటుందేమో, రాళ్ళు ఉంటాయేమో అన్నీ శుభ్రంగా చూసుకొని వేరు పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఆకులు అలాంటివి కూడా ఉంటాయండి, చూసుకొని తీసుకోవాలి. మనం షాప్స్లో తెచ్చుకున్నాం కదా, కొంచెం అలా డస్ట్ ఏమన్నా కూడా చెరిగితే పోతాయన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని గుంటగా ఉండేటువంటి కడాయి అనేది పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలండి. ఒక గుప్పెడు జొన్నలు తీసుకొని అందులో వేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆ జొన్నల్ని 20 నుంచి 30 సెకండ్లు అండి, ఎక్కువగా ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేసుకోవాలి. 20 నుంచి 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుని మనం మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. అలా గుంటగా ఉండే తీసుకుంటేనే అవి పేలుతాయి కదండి, పాప్కార్న్ లాగా అవుతాయి కదా, అందుకోసం అనమాట. పైకి ఎగురకుండా బయటకు వచ్చేసే వీలుందనమాట. అందుకని ఇలా గాజుతో ఉంది కాబట్టి మీకు చాలా క్లియర్గా కనపడుతుంది. చూసారా కాసేపటికి ఎలా పాప్ అవుతున్నాయి, అన్నీ పేలుతున్నాయి కదా అండి. ఫ్రెష్గా పంట చేతికొచ్చిన జొన్నలు అయితే ఇంకా చాలా బాగుంటుందంటండి. చూడండి, ఒకసారి మధ్యలో అలా కలపండి, మొత్తం అలాగా పేలుతాయండి అన్నీ కూడాను. కొన్ని అడుగున మనం అలాగా జొన్నలు అనేవి అలాగా కొంచెం పేలకుండా అలానే ఉంటాయి, అయినా కూడా బాగుంటాయండి. మీరు అంతా కూడా బ్లెండ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా అన్నీ చక్కగా పాప్ అయినాయి అనమాట. అవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మిగతా జొన్నలన్నీ కూడా కొంచెం కొంచెంగా మీరు ఇలా పేలాలాగా చేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగా పేలినాయో. ఇప్పుడు అవన్నీ కూడా మనం మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకొని పౌడర్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడంటే మనం మిక్సీలో వేసుకుంటున్నాం, కానీ మా అమ్మమ్మ అయితే తిరగలలో వేసుకొని చేసేవాళ్ళు అనమాట. అప్పట్లో మా అమ్మమ్మ చేసేది, అలాగే మా అమ్మ చెప్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు 2-3 ఇలాచీ వేసుకొని పౌడర్ అనేది చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, కోర్స్గా ఉండాలన్నమాట. చూసారా ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మొత్తం పౌడర్ చేసుకున్నాం కదా అండి. అందులో మనం 200 గ్రాములు బెల్లం అనేది సరిపోతుందన్నమాట. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి పావు కిలో జొన్నలకి. ఇలా కలిపేసుకుందామండి. మొత్తం కలుస్తుందో లేదో అనేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీకి వేసుకున్నాను అనమాట. జస్ట్ అలా 2-3 సెకండ్లు మిక్సీలో వేసుకుని బ్లెండ్ చేస్తే బెల్లం అంతా కూడా ఆ జొన్న పిండికి పట్టేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇది మనం tholi ekadasi నాడు దేవునికి నైవేద్యంగా పెట్టుకుంటామండి. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా జొన్నలు అనేవి. ఇకపోతే ఇవన్నీ కూడా మనం ఆ రోజుల్లో అయితే మా అమ్మమ్మ చేసేది, అలాగే మా అమ్మ కూడా తిరగలలో చేయడం అయితే చూశాను చిన్నప్పుడు. ఈ విధంగా చేస్తారండి. ఇంకా వేరే రకాలుగా కూడా చేస్తారండి, పుట్నాలతో కూడా చేస్తారండి pelala pindi అనేది. అది కూడా చాలా బాగుంటుంది. అది మరోసారి మరో వీడియోలో ఎప్పుడైనా చూద్దామండి. మీ అందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్స్లో. అందరికీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.